మట్టి పెనం మీద దోశ అయితే సూపర్గా వచ్చింది. అబ్బా టేస్ట్ అయితే అదిరిపోయింది. పిన్ని మంచి టేస్ట్ చూపించిన, చాలా చాలా thanks.
ఇక పిన్ని అయితే చాలా బాగా చేసిందని మా పిన్నిని అంటుంటే మా పిన్ని చూడగానే చూడదు.
చాలా బాగా నచ్చేసింది నాకైతే.
ఇక మాదైతే బ్రేక్ఫాస్ట్ దోశ చట్నీ అయిపోయింది.
బాగుంది.
అక్క నేను రెడీ అయిపోయాము ఊరికి పోయేకి. మా పిన్ని మూడ్ ఆఫ్ అయింది. ఇంకా టూ డేస్ ఉండండి అనింది. ఆఖరికి చాలా రోజు అయింది పోయి, వన్ వీక్ అవుతుంది, నెక్స్ట్ హాలిడేస్కి వస్తాం పిన్ని అని. ఇక నేను అక్క అయితే బయలుదేరాము. అందరూ పాపం చాలా మూడ్ ఆఫ్ అయిపోయారు, <laughs> పిల్లలు, మా పిన్ని అందరూ. ఇక చూసారా మేమైతే బయలుదేరాం. బట్ ఇప్పుడు కానీ మేము పాగోడకు పోతుండలేదు, బుక్కపట్నం పోతున్నాం మా అక్క వాళ్ళ ఇంటికి. అంటే మా అమ్మ వాళ్ళ చిన్నాన్న కూతురు అవుతుంది. ఇక మేమైతే ఆటోలో వెళ్తున్నాం చూడండి. పుట్టపర్తిలో చాలా చాలా రష్గా ఉంది. ఎందుకు తెలిసినా ఆ రోజు క్యాన్వాస్ వేసేకి వెళ్తున్నారంట. ఆ జగన్ జై జగన్ జై జగన్ అని అరుస్తున్నారు. బట్ చాలా చాలా బాగుంటే నేను అలాగే వీడియో షూట్ చేశాను మీ దగ్గర షేర్ చేసుకోవాలని. నేను క్యాన్వాస్ అంటే ఇలా జరిగిండేది ఇదే మొదటిసారి చూశాను. ఆంధ్రాలో ఇంకా థర్టీ డేస్ టైం ఉంది. బట్ ఇప్పుడు నుంచినే ప్రచారాలు మొదలు పెట్టారనమాట. చాలా చాలా రష్గా ఉంది. అసలు బస్సులు అవైలబుల్ లేనే లేవు, ఓన్లీ ఆటోలోనే పోవాలి మేము. చూసారా ఈ రోడ్ అంతా పుట్టపర్తి రోడే, ఫుల్ జామ్ అయిపోయింది. అసలు ఎన్ని ఆటోస్ తెలిసినా పాపం జనాలు ఎలా పారాడతారు. బస్సు లేదు, ఏమీ లేదు, ఆటో ఓన్లీ బైకల్ అంతే. ఇక్కడ చూడండి పెద్ద పెద్ద చామినాలు వేసి వాళ్ళకి నీళ్ళ ఫెసిలిటీ, ఫుడ్ అన్నీ ఇక్కడే అరేంజ్ చేశారనమాట. చాలా చాలా ఇచ్చారు. ఈ ఆంధ్రాలో చాలా బాగుందబ్బా ఓటేసేది, క్యాన్వాస్ వేసేది. అది చూడండి మాకు అస్సలు బయటికి ఇలా చూసేకే స్పేస్ లేదు, అంత ట్రాఫిక్ జామ్ అయిపోయిందనమాట. ఇక మొత్తానికైతే అక్క వాళ్ళ ఇంటి దగ్గరికి దగ్గరికి వచ్చేసాము. ఇక్కడ ఆడవాళ్ళంతా జగన్ అన్న ఫోటోలు తీసుకొని పోతుంటే నేను అలాగే కాసేపు ఉండనా ఇక్కడ నిలుపనేసినాను చూద్దాం అనేసి. మీరు చూస్తున్నారు కదా. ఇక ఆంధ్రాలో అంటే ఎండలు చాలా ఉన్నాయబ్బా, సఖత్తు ఎండలు. మన పక్కే బెటరు. బట్ ఎన్ని వాన రాలేదు, కొంచెం వాన వచ్చింటే చాలా బాగుంటుండే. వర్షాలు లేవు అస్సలు, వర్షం వచ్చింటే బాగుండు. ఇంకా మేమైతే మొత్తానికి అక్క వాళ్ళ ఇంటికి వచ్చాము. అక్క వచ్చేసరికి పూరి, చికెన్, రైస్, కుష్కా రైస్ అన్నీ చేసింది. ఇక రాగానే ఫ్రెష్ అప్ అయ్యాము, అన్నం తినేకైతే కూర్చొనేసినాము. అక్క అంతా ప్లేట్లో సర్వ్ చేస్తుంది. ఇక ఇది మా వీడియో, మీకు నచ్చినట్లయితే షేర్, లైక్, కామెంట్, అలాగే సబ్స్క్రైబ్. అలాగే నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మీ ముందుకు వస్తాం.